ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yogavasishtam Mumuksha vyavahara ప్రకరణము 60వ భాగం. నిన్నటి ఎపిసోడ్లో మోక్ష సాధన యొక్క మొదటి ద్వారపాలకుని గురించి చూసాం. శమాన్ని గురించి చక్కగా విచారణ చేశాం. ఇక ఈరోజు రెండవ ద్వార, ఆ సౌధానికి ఉన్నటువంటి రెండవ ద్వారానికి ఉన్న ద్వారపాలకుడు ఎవరయ్యా అంటే విచారణ, ఎంక్వైరీ, విచారణ. ఓకేనా? ఈ మామూలుగా మనం శాస్త్రాలను చక్కగా శ్రవణం చేస్తాం. శ్రవణం చేసినంత మాత్రాన సరిపోదు. ఆ శ్రవణం చేసినటువంటి విషయాన్ని విచారణగాన చేయనట్లయితే ఆ శ్రవణం అంతా కూడాను నిష్ప్రయోజనమే అవుతుంది. ఒక్కసారి శ్రవణం చేసినటువంటి ఆధ్యాత్మిక విషయాన్ని మననం చేయాలన్నమాట. ఈ మననమే విచారణ అంటే. మామూలుగా మహాత్ములు ఏం చెప్తారంటే, ముముక్షువైనటువంటి వాడు విచారణను ఎప్పుడూ సాగిస్తూనే ఉండాలట. పగలు రాత్రి అనే తేడా లేకుండా ముముక్షువు విచారణ చేస్తూనే ఉండాలి. ఏం విచారం చేయాలి? ఎటువంటి విచారం చేయాలి? పగలు రాత్రి అనే తేడా లేకుండా అంటే ఆత్మ విచారం, ప్రాపంచిక విచారం కాదు. ఇప్పుడు మనమందరం కూడాను ఈ విచారం చేస్తూనే ఉంటాం ఎప్పుడూ కూడాను. దేనిని గురించి విచారణ చేస్తుంటాం? బాహ్యమైనటువంటి విషయాల గురించి ఎంతైనా మనం విచారణ చేస్తూనే ఉంటాం. అయితే ఇక్కడ చేయమంటున్న విచారం బాహ్యమైనటువంటి వస్తువుల విషయాల గురించి కాదు, ఆత్మ సంబంధమై ఆత్మ విచారాన్ని చేయమని చెప్తున్నారు ఇక్కడ అనమాట. మామూలుగా ఉపనిషత్తు ఏమంటుందంటే, ఈ మొత్తానికి కనిపించేటువంటి ఈ చరాచర జగత్ అంతటికి అధిష్టానం ఏమిటి, అది ఎక్కడి నుంచి వచ్చింది, అది దేని ద్వారా వచ్చింది, మళ్ళీ అది ఎక్కడికి వెళ్ళిపోతుంది అని విచారం చేసి పట్టుకో. విచారం చేసి దేన్నైతే పట్టుకుంటావో అదే బ్రహ్మము అంటుందన్నమాట ఉపనిషత్తు. ఈ విచారం అనేది సాగించే కొద్దీ సాగించే కొద్దీ అభ్యాసం అయ్యే కొద్దీ కూడాను ఆ ఎవరైతే విచారం చేస్తున్నారో అతని యొక్క బుద్ధి తీక్షణం అవుతుందన్నమాట. బాగా పదునెక్కుతుంది బుద్ధి. కాబట్టి ఈ విచారణ చే బాగా పదునెక్కినటువంటి ఈ బుద్ధి పరమాత్మని చక్కగా పట్టుకోగలదు.
ఈ విధంగా విచారణశీలుడికి, విచారం చక్కగా చేసేటువంటి వ్యక్తికి వాడి యొక్క గమ్యము, లక్ష్యము సుస్పష్టంగా ఉంటుందన్నమాట. వాడు ఎక్కడ ఏ గమ్యాన్ని చేరాలి, వాడి యొక్క టార్గెట్ ఏంటి, వాడికి ఎయిమ్ ఏంటో చక్కగా వాడికి స్పష్టంగా ఉంటుందన్నమాట వాడి యొక్క లక్ష్యం అన్నమాట. మామూలుగా వశిష్ఠ మహర్షి చెప్తున్నాడు రామచంద్రుడికి, అయ్యా ఈ మనందరికీ ఇక్కడ ఉన్నటువంటి లౌకికులందరికీ కూడాను ఒక రోగం ఉందయ్యా. అందరికి కామన్గా ఉన్నటువంటి రోగం అంటే ఇది. ఏంటా రోగం అంటే సంసారం అనేటువంటి రోగం, భవరోగం దాని పేరు. ఈ భవరోగం అందరి ప్రాణాలు తీస్తుందన్నమాట. ఇదొక దీర్ఘ వ్యాధి, అందరికీ ఉన్నటువంటి వ్యాధి అనమాట, సామూహికంగా ఉందన్నమాట. అంటువ్యాధిది, సాంక్రమణిక వ్యాధి అంటారే అట్లా అంటువ్యాధి. కాబట్టి ఈ అంటువ్యాధిని ఎప్పటికీ ఇది తెగేది లేదు, తెల్లారేది లేదు, తగ్గేటువంటి అవకాశమే లేదు దీనికి. ఈ సంసార వ్యాధి అనేటువంటి ఈ భవరోగాన్ని పొందినటువంటి వాడికి విముక్తి లేకుండా పోతుంది. మరి వీడికి చికిత్స ఏంటి? ఈ భవరోగానికి చికిత్స ఏంటి, వైద్యం ఏంటి అంటే కేవలం విచారం మాత్రమే. విచారం వలన మాత్రమే ఈ భవరోగానికి అడ్డుకట్ట వేయగలము అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఏదైనా కూడా పరిశోధన, ఇన్క్విజిటివ్నెస్, ఇంకోటి ఏంటంటే ఇన్వెస్టిగేషన్. మన సైంటిస్టులు అందరూ చేసేది కూడా అదే కదా, రీసెర్చ్, ఇన్వెస్టిగేషన్ ఇవన్నీ కూడాను ఆ అర్థాన్నే ఇస్తుంటాయన్నమాట. అనాత్మ ప్రపంచం దగ్గర నుండి ఆత్మ చైతన్యం వరకు కూడా ప్రతి ఒక్కటి ఏదైనా సరే ఈ మానవుడు విచారం చేసే విచారం ద్వారానే వాడు దాన్ని పొందుతున్నాడు అనమాట. విచారం లేకపోతే లౌకికమైన ఆధ్యాత్మిక విషయాలే కాదు, లౌకిక విషయాల్లో కూడాను ఏ విధమైనటువంటి ఫలితాన్ని వాడు పొందలేడు. ఇటువంటి విచారం ఎంత తీవ్రంగా చేస్తే ఫలితం అంత అద్భుతంగా ఉంటుంది. నీ విచారం గన తీవ్రతమమైతే, అంటే సూపర్లేటివ్ తమము అంటే సూపర్లేటివ్ డిగ్రీ, విచారణ బాగా తీవ్రతమం అయిందనుకో, ఆ ఫలితం ఆటోమేటిక్గా నీ కాళ్ళ దగ్గరికే వస్తుంది. మరి ఇది విచారం సంగతి. అయితే ఎలా సాగాలి విచారం, ఎలా చేయాలి అని అంటే దానికి కూడా ఇక్కడ మనకి సమాధానం చెప్తున్నారు మహర్షి. ఎలా సాగాలి ఆ విచారము? కోహం, కోహం, నేనెవర్ని, నేను ఈ శరీరాన్నా, లేకపోతే ఇంద్రియాలనా, ఈ ప్రాణాన్నా, ఈ మనసునా, ఈ బుద్ధినా, ఈ అహాన్నా, దేనిని, నేనంటే ఎవరు, నేనెవరు, వీటన్నిటిని పక్కకు తోసేసి అసలైన నేను ఎవరు, ఆ అసలైన నేను ఎవరు అని ఆ అసలైన నేను పట్టుకునే వరకు ఈ విచారం అలా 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 సాగుతూనే ఉండాలన్నమాట. కోహం కథమయం, ఎలా వచ్చాను నేను, ఎక్కడి నుంచి వచ్చాను, శరీరంలోకి ఏ విధంగా వచ్చాను, నాకు ఈ శరీరానికి ఏమిటి సంబంధం, ఈ సంసారం అంతా నాకు ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఇలా లాజికల్గా పరామర్శ సాగాలన్నమాట. దీనికే ఈ లాజికల్ థింకింగే, ఈ లాజికల్గా చేసేటువంటి ఈ యొక్క ఆలోచన సరళే విచారము అని అనబడుతుంది అనమాట. ఇప్పుడు తాడును చూసి పాము అని భయపడేవాడికి, ఎండమావం చూసి నీరు అనేటువంటి భ్రమించేటువంటి వాడికి, రాత్రి స్తంభాన్నో చెట్టు మోడునో చూసి దొంగ అని భ్రమపడేవాడికి కేవలం విచారణ తప్ప మరి ఏది శాంతిని చేకూర్చలేదు. ఎండమావం చూసి నీరు అనుకున్నవాడు ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు ఇదేంది అదేంది దాన్ని విచారణ చేస్తే గానీ దాని యొక్క అసలు స్వరూపం అర్థం కాదు వానికి. ఆ మసక చీకటిలో ఆ మోడును చూసి దొంగ అనుకునేవాడు దాన్ని ఏదో రూపంగా అది మోడేనని విచారణ ద్వారా తెలుసుకుంటే గానీ వాడికి శాంతి ఉండదన్నమాట. కాబట్టి నాశరహితమైనటువంటి సర్వవ్యాపకుడైనటువంటి జీవుడు తాను అల్పుడైన దేహం అనేటువంటి భ్రమలో చిక్కుకుపోయి ఉన్నాడు. అవి అవి చాలా నాశరహితమైనటువంటి, చాలా శక్తివంతమైన సర్వవ్యాపకుడు, సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు అయినటువంటి ఆత్మే నాలో ఉండి కూడా అది మర్చిపోయి నేను చాలా అల్పుణ్ణి, ఈ దేహమే నేను అనేటువంటి భ్రమలో చిక్కుకుపోయినటువంటి ఈ జీవుడికి కేవలం విచారణ ఒక్కటే వాడిని గట్టెక్కించగలదు. కాబట్టి శాస్త్రకారులు విచారానికి చాలా గొప్ప ప్రాముఖ్యతని ఇచ్చారనమాట. ఏవైనా రెండు వస్తువులు కలిసిపోయినప్పుడు, మంచిది చెడు రెండు కలిసినప్పుడు ఆ రెండిట్లోనూ వాటిని వేరు చేసి మంచి వస్తువును తీసుకోవడం, చెడ్డ వస్తువును వదలడం అనేది ఎవరైనా విఘ్నులు చేయాల్సినటువంటి కర్తవ్యం అన్నమాట. ఇప్పుడు మామూలు అరటిపండు తింటున్నాము, అరటిపండు ఒలిచి తొక్కని పడేసి గుజ్జును తింటాం. అలాగే బియ్యము రాళ్ళు కలిసి ఉంటాయి, ఆ రాళ్లను వేరు వేసి బియ్యాన్ని మనం వండుకుంటాం అన్నమాట. ఈ విధంగా చెడును తీసి మంచిని వాడుకోవడం అనేది విఘ్నుల యొక్క లక్షణం అన్నమాట.
కాబట్టి వివేకులు ఎప్పుడు కూడా, వివేకం ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడాను సత్య అసత్యాలు, క్షేత్ర క్షేత్రజ్ఞులు, దృక్కు దృశ్యము ఇవన్నీ కలిసిపోయినటువంటి ఈ ప్రపంచాన్ని, సత్యాసత్యాలు, క్షేత్ర క్షేత్రజ్ఞులు, అదేవిధంగా దృక్కు దృశ్యాలు కలిసి ఉన్నటువంటి ప్రపంచ తత్వాన్ని చక్కగా వివేచన చేసి, విచారణ చేసి, విభజించి ఆ దృశ్యంపై ఆసక్తిని వదిలేసి ఆ దృక్కు అయినటువంటి పరమాత్మను స్వీకరించినట్లయితేనే వాడు పరమార్థాన్ని పొందగలడు. కాబట్టి ముముక్షువులు తమ జీవిత కాలంలో శీఘ్రంగా ఇట్లాంటి విచారణను చేపట్టి అనాత్మని తొలగించుకుని ఆత్మని, అనిత్యమైనటువంటి దాన్ని దూరమయ్యి నిత్యాన్ని ముందు వేరు చేసి అటు నిత్య వస్తువు అయినటువంటి ఆత్మ తానే నాలోనే ఉన్నటువంటి ఆత్మస్వరూపమే అనేటువంటి దృఢమైనటువంటి ఆ యొక్క భావాన్ని పొందాలి అన్నది ఇక్కడ మహర్షి యొక్క ఉద్దేశంగా మనకి తెలుస్తోంది. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.